అందరికీ నమస్కారం పార్చూర్ పొలికే కాదు ఉమ్మడి గుంటూరు జిల్లా నన్ను మూలల నుండి ప్రపంచంలో దూసుకొచ్చిన ప్రస్పు సైనికులకు వందన అవినీతికి చరమ్ గీతం పాడి అభివృద్ధి కోసం పాటు పడుతున్న చంద్రబాబు నాయుడు గారికి నేను మహిళలు మద్దతు ఇస్తున్నందుకు ఆంధ్ర రాష్ట్రము అని సముద్రంలో రా కదలిరా అని సుడులు తిరుగుతుంది ఈ సైకిల్ సుదామిడినో ఇది గుంటూరు కారణం చెప్పండి గాని చెప్పండి రుచి చూపించామా పిచ్చి బాగుడు వాగుతున్న వైసీపీ మంత్రులకి నాయకులకి కారద్ది చెప్పండి ఇప్పుడు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు అదే మాదిరిగా మీకు ఏళ్ళు సామస్సు గారు అంతే అవసరం ఏలూరు సామస్సు కూడా నేను కోరుకుంటున్నాను ఇక బటన్ రెడ్డికి మిగిలింది ఎన్ని రోజులు యాభై రోజులు మాత్రమే ఇక సొంత చెల్లి అంటుంది జగన్ అంటుంది ఇప్పుడు సమ్మర్ కదా మీ ఇంట్లో ఫ్యాన్ వేస్తే కరెంటు బిల్లు మోగుతుందా లేదు మీరు ఫ్యాన్ కి ఓటేస్తే కరెంట్ మూత మోగొద్ది సార్లు అని కూడా నేను గట్టిగా చెప్తున్నాను మీ ఇంటికి శోభనిచ్చేది పసుపు కుంకుమ కానీ ఈ రాష్ట్రానికి శోభనిచ్చేది జనతా వస్తు ఇచ్చారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఐటీ రంగాన్ని పరిచయం చేసి ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటు చెప్పిన విజనరీ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు విజనరీ అయితే జగన్ అందుకే అంటారు లక్షల కొద్ది ఉద్యోగ చంద్రబాబు నాయుడు గారు ఇస్తే మరి యువతకి ఏమిచ్చాడయా జగన్ గంజా ఇచ్చాడో వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చాడు మరి చంద్రబాబు నాయుడు గారు పోలవరం అయితే జగన్ పిల్ల కాలువా కనుక మీ అందరు కూడా గట్టిగా ఒక్కసారి ఆలోచించండి ఈ నియంత్ర పార్టీ ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో అది ఒక వైసీపీ పార్టీ ఆ నియంత జగన్ రెడ్డి అని కూడా నేను చెప్తున్నాను లిబియాలో కన్నల్ గద్దాపు ఎలా ఉన్నాడో జర్మనీలో హిట్లర్ ఎలా పాలించాడో నార్త్ కొరియాలో కిమ్ ఎలా పాలించాడో ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ నియంత జగన్ రెడ్డి పాలుస్తున్నాడు రేపు రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ జోడీ విన్ విన్ కాంబినేషన్ రేపు మీరు ఏ విధంగా కూల కొట్టారో అదే మాదిరిగా ఈరోజు పసుపు సైన్యం మీ తాడేపల్లి ప్యాలెస్ దగ్గర చెప్తున్నాను ఇక అధికార పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలకి లేని గౌరవం ఎక్కడన్నా ఉంది అంటే ఆ పార్టీనే వైసీపీ పార్టీ అందుకే అంటారు ఒక ఎంపీని కొట్టించారు మాకేమో నోటీసులు ఇస్తారో నేను సంవత్సరం అధికారం మొదలుకొని నేను మీ ముందుకు వచ్చాను మీకు మద్దతు ఇచ్చాను రానున్న రోజులు శ్రీదేవక్కని గుర్తు పెట్టుకుంటారు నేను గట్టిగా నమ్ముతున్నాను ఈ రోజు మీకు నేను ప్రజల తరపు నుంచి చెప్తున్నాను అయ్యా నువ్వు మాకు నోటీసులు ఇచ్చావేమో కానీ ఈ ప్రజలు మీకు ఎప్పుడో నోటీసులు ఇచ్చారో మీ వరద కాదు ఇక్కడ బాపట్ల పార్లమెంట్ ప్రజలు దగ్గరలో ఉన్న బంగాళాఖాతంలో మీ కూర్చి మడత అక్కడ చేస్తారు అని కూడా ఈరోజు నేను గట్టిగా నవ్వుతున్నాను కనుక దళితులకు మీరు ఏం చేసింది ఏమీ లేదు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేశారు సబ్ ప్లాన్ నిధులు డైవర్ట్ చేశారు బ్యాక్లాగ్ పోస్ట్లు ఇవ్వలేదు ఒక డాక్టర్ సుధా మాస్క్ అడిగితే చంపారు ఒక చీరాల కిరణ్ నేను కూడా వచ్చాను వాళ్ళ ఇంటికి మాస్క్ పెట్టుకోలేదని చంపారు ఇక ఒక డాక్టర్ చిన్న ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం మీరు దళితుల్ని ఆల్మోస్ట్ ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు వేల పైన కూడా దాడులు చేయించారు కనుక దళితులు ఎవరైనా ఇక్కడ ఉంటే మీరు మాత్రం మీ ఆత్మ గౌరవాన్ని ఈ ఫన్ని రెక్కలు విరగొట్టాలని కూడా నేను గట్టిగా పిలిపిస్తాడా యథా రాజా తదా ప్రజ అంటారు ఒక సైకో పరిపాలిస్తే అందరూ సైకోలే అవుతారు ఈ పిల్ల సైకోలు ఊరికొకళ్ళు బయలుదేరి మీ అందరినీ కూడా ఎంతో కష్టపెట్టి మీ మీద దాడులు చేస్తున్నారు రానున్న రోజుల్లో లోకేష్ బాబు గారి చేతిలో రెడ్డి మీ ప్రభుత్వానికి నూకలు కూడా నేను చెప్తున్నాను ఈ రోజు మీరు చెప్తున్నారు సిద్ధం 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 అని దేనికి సిద్ధం మళ్ళీ మాట తప్పడానికి మడుమ తిప్పడానికా లేక ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడానికా అమరావతిని పోలవరం కుళ్ళబడడానిక లేకపోతే భూమ్ బోమ్ ప్రెసిడెంట్ మెడల్ స్పెషల్ స్టేటస్ ఇలాంటివన్నీ తెచ్చి యువతను నిర్వీర్యం చేయడానిక లేక సొంత కుటుంబ సభ్యులతో పాటు ప్రతి ఒక్క మహిళల మీద పోస్టింగ్ చేయడానికా ఈరోజు మీ అందరు కూడా రాష్ట్ర అభివృద్ధికి మరి సంక్షేమానికి రెండు కండ్లుగా మారుపేరుగా ఉన్న చంద్రబాబు నాయకత్వాన్ని మీ అందరు కూడా మద్దతు తెలుపుతారని ఈరోజు నేను మీకు ఒకటి చెప్తున్నాను అదేంటంటే మనకి ఇంకా సై టైం లేదు కనుక సమయం లేదు మిత్రమా రణమా శరణమా నేను సిద్ధంగా ఉన్నాను మీరు సిద్ధమడుతున్నాను మీ అందరికీ చాలా ఉత్సాహంగా ఉన్నారు మీకు బాహుబలిలో చెప్తా ఎందుకంటే అది రణరంగం గురించి ఏది రణరంగంలో చావు కన్నా పిరికితనంతో బ్రతికుంటడం మరడం నీ తల్లిని అవమానించు నీచడం కళ్ళెదురుగా నిలబడి దిగుతూ నవ్వుతుంటే వాడి తల నరికి అమ్మ పాదాల కింద పాతి వేయకుండా వెన్ని చూపి పారిపోవడం మరణం కనుక ఈరోజు ఈ రణభూమిలో ఈ ఎలక్షన్ మూడ్ లో ఉన్న మీరందరూ కూడా తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలని రానున్న రోజుల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు జై చంద్రబాబు నాయుడు గారు Já é, já